V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
అక్కడికి మళ్ళీ అక్కడికి వచ్చేసరికి చంద్రయాన్ వన్ ఇలా వచ్చింది. తెలుగులోనే? తెలుగు. ఆ, నా పేరు ప్రొఫెసర్ టి జగదీశ్వరరావు అండి. నేను geo engineering head of the department. ఈరోజు రేపు మా డిపార్ట్మెంట్లో టూ డే వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాం. దాని పేరు Geospatial Smart Thinking in School Education అనే దాన్ని. ఇది కేవలం ఒక professor to professors, academic institutions, university university కాకుండా ఆ, మా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, మేము లోవర్ లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్కి కానీ సొసైటీకి కానీ ఏం చేసామనే దాని ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ప్రోగ్రాము ఆంధ్ర యూనివర్సిటీ సెంటనరీ సెలబ్రేషన్స్లో భాగంగానే ఇది జరగడం జరుగుతుంది. దీనికి ఇస్రో వాళ్ళు ఫిఫ్టీ థౌజండ్ స్పాన్సర్ చేశారు. తర్వాత ఇందులో మొదటి రోజు మేము కొంతమంది స్కూల్ టీచర్స్ని వచ్చారు, ఇప్పుడు పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి ఈరోజు మొత్తం ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు లెక్చర్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మధ్యాహ్నం మూడు నుంచి ఐదు వరకు మా దగ్గర ఉన్నటువంటి ఈ ఎగ్జిబిషన్ అంతా వాళ్ళకి డెమో ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత రేపు పూర్తిగా స్కూల్ స్టూడెంట్స్ వస్తారు. ఉదయం తొమ్మిది మొదలవుతుంది, సాయంత్రం ఐదు వరకు కొనసాగుతుంది. ఇంచుమించు ఐదు వందల మంది స్టూడెంట్స్ రిజిస్టర్ చేసుకున్నారు. అంతా కార్పొరేట్ స్కూల్స్లో వాళ్ళే వస్తున్నారు. రేపు వాళ్ళకి అసలు మా టెక్నాలజీలో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏమిటి, అలాగే శాటిలైట్స్ని ఎందుకు పంపుతాం స్పేస్లోకి, భవిష్యత్తులో శాటిలైట్స్ ఎలా జీవితంలో భాగం అవుతుంది, ఇప్పటికే జీవితంలో భాగం, మీరు మొబైల్ ఫోన్ వాడుతున్నారు, మీరు టెలికాస్ట్ చేస్తున్నారు, ఇవన్నీ సిగ్నల్సేనండి. అందులో భాగమే శాటిలైట్ రిసీవర్స్, శాటిలైట్ డిసిమినేషన్ ఇదంతా. సో అలాగే మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా శాటిలైట్ రిలేటెడ్ టెక్నాలజీ. సో మనం తెలియకుండానే వీటిని వాడుతున్నాం, కానీ అసలు వాటిల్లో అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి. ఇలానే ఎడ్యుశాట్ అని ఇస్రో వాళ్ళు పంపించారు. అది కూడా శాటిలైట్ ద్వారా ఒక లెక్చరు ఒక దగ్గర నేను ఇప్పుడు ఇక్కడ లెక్చర్ ఇస్తే మన దేశం మొత్తం అంతా కూడా అది ఎవరైతే రిసీవ్ చేసుకోగలుగుతారో వాళ్ళందరూ కూడా దాన్ని యాక్సెస్ చేయగలుగుతారు అనమాట. అలాంటిది ఆల్రెడీ ఇస్రో వాళ్ళు ముందే ప్రవేశపెట్టారు. ఇప్పుడు మనం ఆన్లైన్లో లెక్చర్స్ ఇస్తున్నాం కదా, అది కూడా ఇందులో భాగంగానే వస్తాయి.
అలాంటి టెక్నాలజీస్ అన్నీ కూడా మేము ఈరోజు రేపంతా డెమో డెమాన్స్ట్రేషన్ ఇస్తాం పిల్లలకి, వచ్చే పిల్లలకి మా స్టూడెంట్స్ ఇస్తారు. అలానే వేరియస్ మోడల్స్ కూడా పెట్టామన్నమాట. కేవలం శాటిలైట్ టెక్నాలజీ కాకుండా నిత్య జీవితంలో వాళ్ళు చూస్తున్నటువంటి సమస్యలు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ సమస్య, అలాగే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో సమస్యలు, అట్లనే స్పేస్ టెక్నాలజీలో వచ్చే సమస్యలు. అలాగే దీంట్లోనూ ఏం చేశారంటే ఇస్రో వాళ్ళు కూడా వాళ్ళు ఒక స్టాల్ ఎస్టాబ్లిష్ చేశారు. అది కూడా స్టూడెంట్స్ వచ్చేవాళ్ళు తిలకించవచ్చు. అలాగే కొంత స్పేస్ వీడియోస్ కూడా మేము ఇక్కడ డిస్ప్లే చేస్తాం వాళ్ళ కోసం. అలాగనే కొన్ని పజిల్ కండక్ట్ చేస్తున్నాము. అవి కూడా ఇది స్మార్ట్ బోర్డ్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది స్మార్ట్ బోర్డు. ఇందులో చాలా ఇన్నోవేటివ్గా ఉంటుందన్నమాట. అది కూడా వాళ్ళ పిల్లలకి డెమాన్స్ట్రేషన్ ఇస్తాం. అలా కాకుండా చాలా వరకు కొన్ని పజిల్స్ పెట్టాం చాలా మ్యాప్ మేకింగ్లో వాటిలో, అవి కూడా చాలా బాగుంటాయి. అవన్నీ కూడా సద్వినియోగం చేసుకుంటే పిల్లలు బాగుంటుందండి.
సార్, శాటిలైట్స్ అంటే
యాక్చువల్గా రిమోట్ సెన్సింగ్ కండక్ట్ చేస్తున్నాం. రిమోట్ సెన్సింగ్ కోర్స్ ఉంది మాకు, జియో బీటెక్ జియో ఇన్ఫర్మాటిక్స్, అలాగే ఎంటెక్ రిమోట్ సెన్సింగ్ ఉంది. మేము శాటిలైట్ నుంచి వచ్చేటటువంటి డేటా ప్రోడక్ట్స్ని అనలైజ్ చేస్తాం అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే కమ్యూనికేషన్ చూస్తారు, శాటిలైట్ నుంచి భూమికి కమ్యూనికేషన్ చూస్తారన్నమాట. మాది వాళ్ళది వేరు, కాకపోతే మాకు కొంత ఉంటుంది, వాళ్ళలో భాగం ఉంటుంది, మాది వాళ్ళలో వాళ్ళది కొంత భాగం ఉంటుంది. అందుకే ఈరోజు ప్రిన్సిపల్ గారు వచ్చి అలా మాట్లాడడం జరిగింది. ఆయన మేము డిఈఓకి నేను ఇన్ఫార్మ్ చేశానండి ఆల్రెడీ వన్ మంత్ బిఫోరే చెప్పాను.
గవర్నమెంట్ స్కూల్
అక్కడి నుంచి నన్ను ఆయన డిప్యూటీ డిఈఓకి డైరెక్ట్ చేశారు. ఆయనతో మాట్లాడితే ఆయన ఏదో యాభై ఆరు స్కూల్స్ ఉన్నాయి మాకు, వాళ్ళందరికీ హెచ్ఓడీస్ హెడ్ మాస్టర్స్ అందరికీ చెప్తానన్నారు. వాళ్ళు ఎవరు రాలే.
మరి ఇంత మంచి ప్రోగ్రామ్ వాళ్ళు మిస్ అవుతున్నారు మీరు.
మరి గవర్నమెంట్కి చెప్పాము, వాళ్ళకి చెప్పాము, మరి వాళ్ళు రెస్పాండ్ అయ్యి వాళ్ళు తొందర తొందరగా దీనికి రెస్పాండ్ అవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. మనం తిరగడానికి మాకు రెండు నెలలు టైం పట్టిందండి. నిజంగా మేము ఎంత టైం వేస్ట్ చేసామో, ఎంత కష్టపడ్డామో మాకు తెలుసండి. అది చేశారండి.
అందులో ఇస్రో వాళ్ళు
ఇందులో వచ్చారు ముగ్గురు సైంటిస్టులు ఉన్నారు ఇప్పుడు నాతో.
ఓకే.
వాళ్ళు కూడా ఈ పార్టిసిపెంట్స్కి, వీళ్ళకి, తర్వాత అలాగే వచ్చిన పిల్లలకి అందరికీ కూడా దాని ఇంపార్టెన్స్ చెప్తారండి. వాళ్ళు చెప్తారు, కేవలం మేమే చెప్తే కాదండి. అంతే, అందువల్ల వాళ్ళని కూడా ఇందులో భాగం చేసాం అన్నమాట.
ఇంకా ఫ్యూచర్లో
ప్రోత్సాహం ఉంటే తప్పనిసరిగా పెడతామండి. ఎందుకంటే యూనివర్సిటీ అనేది సొసైటీకి ఒక రోల్ మోడల్గా ఉండాలి. ఎడ్యుకేషన్లో కానీ మిగతా వాటిల్లో అన్నింటిలో కూడా రోల్ మోడల్గా ఉండాలి. ముఖ్యంగా భావితరాలైనటువంటి విద్యార్థులకి, స్కూల్ విద్యార్థులకి వీటి గురించి అవగాహన ఉంటే బహుశా వాళ్ళు దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా మంచి స్థాయికి రావాలని, స్పేస్ టెక్నాలజీలో ఎదగాలనే ఉద్దేశంతోనే దీన్ని పెట్టడం జరుగుతుంది. బాగానే ఉంటాయి. జియో ఇంజనీరింగ్లో చదివే వాళ్ళకి గవర్నమెంట్లో జాబులు వస్తాయి, అలానే రిమోట్ సెన్సింగ్, జిఐఎస్ సైడ్ కూడా జాబులు బాగానే వచ్చింది. మా దాంట్లో ఎవరు అన్ఎంప్లాయిడ్గా లేరు. ముప్పై మూడు మంది, ముప్పై ఐదు మంది స్టూడెంట్స్లో ఇరవై మంది క్యాంపస్లోనే రిక్రూట్ అయిపోతారు. మిగతా అవి అయిపోయినా అందులో సగం మంది మళ్ళీ వెళ్ళరు, హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్తారు, కొంతమంది అబ్రాడ్కి వెళ్తారు. అలాగే మా దాంట్లో నుంచి ఒక ఐపీఎస్ వచ్చిన అమ్మాయి ఉంది, ఎంఏ ఐపీఎస్ అయింది, గ్రూప్ వన్ అయ్యారు. ఐఐఎంలో చదువుతున్న వాళ్ళు నాకు తెలిసి ఒక అర డజన్ మంది పైన ఉన్నారు. బాగానే ఉన్నారండి, చదువుతారు.
దీనికి అడ్మిషన్ అవ్వాలంటే
ఎంసెట్ నుంచే అవుతాం స్టూడెంట్స్, వెబ్సైట్ నుంచి.
దీనికి తెలుగు మీడియం.
తెలుగు మీడియం నుంచి వచ్చే వాళ్ళకి తర్ఫీదు అంటూ ప్రత్యేకించి ఏమి ఉండదు కానీ బట్ రెమెడియల్ క్లాసెస్ అనేది ఉంది. అది మాకు ప్రస్తుతం వరకు పెద్దగా ఏమీ అవసరం పడలేదు,
అచ్చా
అవసరం పడలేదు. ఒకవేళ అలా ఉంటే తప్పనిసరిగా వాళ్ళకి క్లాసులు చెప్పాలని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
అచ్చా.
అవుతున్నారు, రెగ్యులారిటీ చూస్తాము, లేకపోతే పర్సనల్గా అడుగుతాము, దాంతో ఈ సమస్య రాదనమాట వాళ్ళకి. ఇప్పుడున్నటువంటి కాంపిటేటివ్ వరల్డ్లో ఎంతగానో శ్రమిస్తే తప్ప టెక్నాలజీ, మన టెక్నాలజీలోనూ అలాగే అభివృద్ధికి వస్తున్నటువంటి దీంట్లో అభివృద్ధికి వస్తున్నటువంటి I O T, artificial intelligence, machine learning, deep learning వాటిల్లో కూడా మా టెక్నా మన టెక్నాలజీతో పాటు వాటిల్లో కూడా వీళ్ళు నేర్చుకోగలిగినప్పుడు ఖచ్చితంగా మంచి అభివృద్ధికి రావడానికి అవకాశం ఉంది.
మీరు ఇక్కడ స్టూడెంట్స్?
నేను ఆంధ్ర స్టూడెంట్ అండి.
ఇక్కడ స్టూడెంట్. ఒక అఫీషియల్గా ఉంది.
అది చాలా బాగుంటుందండి, బాగా మెయింటైన్ చేస్తారు,
అది బయట నుంచి బాగా కవరేజ్ వచ్చింది.
బాగా బాగా మెయింటైన్ చేస్తారు.
పర్సనల్గా యూనివర్సిటీ చేస్తుంటుందండి ఇవి. అంటే ప్రతి డిపార్ట్మెంట్కి ఇలా లేదు, అందుకని.
అది నేను ఇప్పుడు ఇలా చెప్తే బాగోదేమో.
అలాగే అలాగే.